హలో గాయ్స్, ఏంటి వాయిస్ ఇంత డల్గా ఉంది అనుకుంటున్నారా? అవునండి, డల్గానే ఉంది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాధ అంటుంది ఏంటి అమ్మాయి అనుకుంటున్నారా? అవునండి, పండగ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. హాలిడేస్ అయితే అయిపోయాయి, తిరుగు ప్రయాణం మొదలు పెట్టాలి. అందుకని బ్యాగ్స్ అయితే సర్దేసుకుంటున్నామండి. ఎవరికైనా ఉంటుంది కదా ఊరు వెళ్ళాలంటే కొంచెం బాధ, అలాంటి బాధే మనకు కూడా ఉంది. అలానే ప్రయాణం స్టార్ట్ అయిపోయింది. బస్ ఎక్కేసాము. వెళ్తూ వెళ్తూ ఉంటూ ఆలోచిస్తుంటే ఈ పది రోజులు ఎలా గడిచిపోయాయి ఎలా గడిచిపోయాయి అని ఆలోచిస్తుంటే పండగ రోజుల్లో గడిపిన ఆనంద క్షణాలన్నీ గుర్తొచ్చేసాయి. అవి వచ్చి అవి అవి గుర్తొచ్చాక కొంచెం కళ్ళ వెంట నీళ్ళు కూడా వచ్చాయండి. ఎందుకంటే అదంతా వదిలేసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం కదా. ఎవరికి ఉండదండి బాధ? అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళిపోవటానికి ఎవరికైనా బాధ ఉంటుంది. అలాగే నాకు కూడా బాధగా ఉంది. బస్సులో వెళ్తున్నాననే కానీ నాకు ఎంతో బాధగా ఉందండి. కానీ నాతో పాటు బాబున్నాడు కాబట్టి ఇంకొంచెం హ్యాపీగా ఉంది. ఎంత హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉంది. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే అయినా ఆడపిల్లలకే ఎందుకండి ఇన్ని కష్టాలు? పెళ్ళి చేసుకోవాలి, ఇంటి పేరు మార్చుకోవాలి, ప్లస్ అమ్మవారిని వదిలిపెట్టి అత్తవారింటికి వెళ్ళిపోవాలి. ఎందుకని ఆడవాళ్ళకే ఇలా ఎందుకు పెట్టారు? నాకు అప్పుడప్పుడు కోపం కూడా వస్తుందండి. కానీ ఆ కోపం పోయేటట్లు చుట్టూ కొత్త కొత్త వాళ్ళతో ట్రావెల్ చేస్తూ ఉన్నాం. వాళ్ళందరూ బాబును ఆడిస్తుంటే ఆ కోపం అంతా పోయిందండి నాకు. ఎంత బాగా ఆడిచ్చారంటే అంత బాగా ఆడిచ్చారు. కానీ మా బాబు కూడా ఫస్ట్ టైం బస్ జర్నీ చేశాడు, కానీ నన్ను అస్సలు విసిగించలేదండి. చక్కగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఆడుకుంటూ ఉన్నాడు. అలా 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 గమ్యానికి దగ్గరగా చేరుకున్నామండి. ఇంకేముంది, ఒక టెన్ మినిట్స్లో బస్ దిగుదామనంగా తీసిన వీడియో అండి ఇది. ఈ రూట్ ఎక్కడైనా మీరు చూసారా? ఈ రూట్ చూసి గుర్తుపట్టకపోతే నెక్స్ట్ వీడియోలో వచ్చే రూట్ చూసి ఈ దారి ఏ ఊర్లో ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు పండగ సెలవులకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? వెళ్తే అక్కడ అక్కడ ఎంత హ్యాపీగా ఉన్నారో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా అయితే దిగాల్సిన గమ్యం అయితే వచ్చేసింది. బస్ దిగి చిన్నగా ఇంటికి వెళ్ళిపోయాము. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్న పిండి వంటలు ఏంటో మీకు చూపించనా? చూపిస్తాను, చూసేయండి. ముందుగా బురబురలాడే బూరెలు. మీలో ఎంతమందికి బూరెలు అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే బూరెలు అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి మిఠాయి, బూందీ మిఠాయి అండి. ఈ మిఠాయి కొంతమంది లేత పాకంతో చేస్తే ఇష్టపడతారు, కొంతమంది ముదురు పాకంతో చేస్తే ఇష్టపడతారు. నాకైతే ముదురు పాకంతో చేసిన మిఠాయి అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఇష్టపడే నేతి అరిసెలు. నేతి అరిసెలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? మీలో ఎవరికి నేతి అరిసెలు అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే నేతి అరిసెలు అంటే చాలా ఇష్టం. తినటం మాత్రమే ఇష్టం అండి, చేయటం అంటే చాలా కష్టం. నెక్స్ట్ వచ్చేసి చక్రాలు. మేమైతే వీటిని చక్రాలు అంటాము, కొన్ని చోట్ల మురుగులు అంటారు, కొన్ని చోట్ల సకినాలు అంటారు. మీరు ఉండే దగ్గర వీటిని ఏమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇవైతే మా పిండి వంటలు. చెక్కలు కూడా తీసుకొచ్చానండి, చూపించడం మర్చిపోయాను, ఏమనుకోకండి. మీకు మన వీడియోస్ నచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి. మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు అందించండి. Thank you so much.